Hi friends, welcome to Trends Vlogs. ఈరోజు మా వీడియో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఆర్ఎఫ్సి ఫుడ్ కోర్ట్ దగ్గరికి అయితే మేము గెస్ట్గా వచ్చాం. చూడండి,
ఆర్ఎఫ్సి ఫుడ్ కోర్ట్లో ఈరోజైతే గోలీమార్ గోంగూర మటన్ బిర్యానీ అయితే చేస్తున్నారు.
ఫ్రెండ్స్, బిర్యానీ అంటానికి అయితే బండలు అలాగే కట్టెలు తెచ్చారు.
పచ్చిమిర్చి కూడా వేగింది. ఉల్లిగడ్డలు రెండు, కొంచెం పెద్ద సైజు తీసుకున్నాం మనం.
ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే మా ఊరు చెరువు. ఇప్పుడే మనం
మటన్
మటన్ బిర్యానీ అయితే వండుతున్నాం. ఈ ఫుల్ వీడియో అయితే ఆర్ఎఫ్సి ఫుడ్ కోర్ట్ ఛానల్లో ఉంటుంది, చూడండి.
కలుపుదాం. దాని తర్వాత రైస్ వాటర్ ఎట్లా పోసుకోవాలి, రైస్ ఎప్పుడు వేయాలి, అది ఎంతసేపు కుక్ చేయాలని చెప్తా.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఆర్ఎఫ్సి రవి ఫుడ్ కోర్ట్ ఛానల్లో అయితే మేము గెస్ట్గా వచ్చినాం. అన్న కర్రీ ఏంటిది అది? అంటే
ఇది మనం గోలీమార్ గోంగూర మటన్ బిర్యానీ వండుతున్నాం. ఆల్రెడీ పొయ్యి మీద పడ్డది, ఇప్పుడు గోంగూర ఉడుకుతుంది మనకైతే.
మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, ఫుల్ కోర్ట్ మండి వీడియో మనం చేసినాం కదా. అప్పుడు ఈ అన్న వచ్చి మనకు కుక్ చేశారు. అన్న వంటలు అయితే చాలా టేస్టీ ఉంటాయి. అండ్ స్పెషల్లీ ఛానల్ అయితే ఉంది రవి ఫుడ్ కోర్ట్. మీరందరూ ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్కు ఇప్పుడు మేము తయారు చేసే వీడియో అయితే ఫుల్ వీడియో ఉంటుంది, కంపల్సరీ వెళ్ళి చూడండి. ఇంకా ఇంకా చాలా రకాల వెరైటీస్ వంటకాల వీడియోస్ అయితే ఉంటాయి, ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో అయితే ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇగో ఇక్కడ ఉంది, వెళ్ళి చూడండి.